హాయ్ అండి, welcome back to one more mini vlog. సాధారణంగా మన ఇంట్లో ఏదైనా పూజ చేసినప్పుడు నైవేద్యంగా పులిహోర, పాయసం, దద్దోజనం, చక్కెర పొంగలి వంటివి దేవుడికి నైవేద్యంగా పెడతాం కదా. వాటితో పాటు కొన్ని రకాల పూజలు చేసేటప్పుడు, అంటే రీసెంట్గా వరలక్ష్మి వ్రతం చేసుకున్నాం కదా, దానికైతే మనం నైవేద్యంగా పులిహోర, పాయసం, దద్దోజనం, పెరుగు వడలు, బూరెలతో పాటు చాలామంది రకరకాలైనటువంటి నైవేద్యాలు అనేవి పెడతారు. వీటితో పాటు కొన్ని రకాల పండ్లు, అలాగే స్వీట్స్ కూడా పెట్టుకుంటారు. అయితే స్వీట్స్ నైవేద్యంగా మీరు కూడా పెడితే నాకు కమెంట్లో తెలియచేయండి, నాలాగే ఎంతమంది పెడతారో చూస్తా. అయితే స్వీట్స్ని నేనైతే షాప్ నుంచి కాకుండా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటానండి. అయితే ఇంట్లో నేనైతే ముందు రోజు సున్నుండలు ఇంకా గులాబ్ జామ్ స్వీట్స్ అనేవి నేను ముందు రోజే చేసుకున్నాను. చాలామంది అనుకోవచ్చు, ఒక 100 రూపాయలు 200 ఇచ్చిస్తే రకరకాలైనటువంటి స్వీట్స్ వచ్చేస్తాయి కదా షాప్ నుంచి అని. బట్ మనం దేవుడికి నైవేద్యం పెట్టేటప్పుడు ఏ ప్రసాదమైనా చాలా నిష్టగా, అంటే ఆ ప్రసాదం మనం తయారు చేసేటప్పుడు ఎంగిల్ అనేది చేయము. సో షాపుల్లో చేసేటప్పుడు అలా చేస్తారని నేను అనుకోవట్లేదు, బట్ చేస్తే మంచిదని. కానీ సో ఎందుకు మనం ఏది చేసినా నిష్టగా చేసుకుంటామనే ఉద్దేశంతో నేనైతే ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటానండి. ప్రతి సంవత్సరం వీలైనంత వరకు అయితే నేను ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటాను. అయితే ముందు రోజు నేను గులాబ్ జామ్ అండ్ సున్నుండలు చేసుకున్నాను కదా. పూజ రోజు అయితే మాత్రం నేను బొబ్బట్లు అనేవి తయారు చేసుకున్నాను. బట్ ఈ వీడియో అయితే నాకు మిస్ అయిందండి. సో అందుకే నేను ఈ వీడియో పెట్టలేదు. వీడియో పెట్టలేదు నువ్వు చేసావా అని అయితే నాకు కమెంట్ చేయకండి. ఇలా నేనైతే 3 రకాల స్వీట్స్ని ఇంట్లోనే ప్రిపేర్ చేసి నైవేద్యంగా పెట్టుకున్నాను. అయితే ఎవ్రీ ఇయర్ కూడా నేను అమ్మగారి ఇంట్లో వరలక్ష్మి పూజ చేసుకుంటానండి. ఈ ఇయర్ అయితే అత్తగారి ఇంట్లో చేయాలనుకున్నాను. బట్ లాస్ట్ వీడియోలో నేను చెప్పానుగా, మా అత్తగారు వాళ్ళ అమ్మకి హెల్త్ బాగోక నేనైతే అక్కడ చేసుకోలేకపోయాను అని. సో నెక్స్ట్ ఇయర్ అయితే చూడాలి చేస్తానా లేదో అనేది. అయితే నేను చెప్పినట్టు వీలైనంత మట్టుకు మీరు కూడా నెక్స్ట్ ఇయర్ ట్రై చేయండి, ఇలా ఇంట్లోనే స్వీట్స్ అనేవి చేసుకొని నైవేద్యంగా పెట్టుకోవడం అనేది. నా వీడియో మీకు యూజ్ అయినట్టయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నాను. అలాగే ఈ వీడియో చూసిన అందరూ ఒక లైక్ చేయండి. Thank you for watching. Please subscribe.